హలో పిల్లలు, మీ పెద్దవాళ్ళని అందరినీ కేకేసి చక్కగా వచ్చి కూర్చోండి. మనం కృష్ణుడు వంక అది మళ్ళీ చెప్పుకుందాం. బాగుంటాయి కృష్ణుడు చేసే చేష్టలన్నీ చక్కగా ముచ్చటగా ఉంటాయి. అవన్నీ విందురుగా రండి. బాలకృష్ణుడు ఏం చేస్తున్నాడు? చక్కగా పక్కకు ఒత్తిగిలి నెమ్మదిగా బోర్ల పడుతున్నాడు. ఆ బోర్ల పడుతూ ఉంటే ఈ యశోద చూసింది. చూసి ఈ చిన్ని కృష్ణుడికి బోర్ల పడడం వచ్చింది, అంచేత మనం ఏదన్నా వేడుక చేసుకుందాం అంటే నలుగురిని పిలుచుకుని ముచ్చటగా ఏదైనా పేరంటం పెట్టుకుందాము అనుకుంది. మనవాళ్ళు కూడా మన చిన్నపిల్లలు అలా చంటి పిల్లలు బోర్లా పడితే పెద్దవాళ్ళు ఏం చేస్తారో తెలిసినా బొబ్బట్లు వండుతారు. మా పిల్లవాడు బోర్లా పడ్డాడు ఈవేళ, లేకపోతే మా ఇంట్లో మా చిన్ని పాప బోర్లా పడింది అని చెప్పి బొబ్బట్లు చేసి అందరికీ పంచిపెడతారు. అలాగా ఈ యశోద కూడా ఎంతో ముచ్చట పడింది. మనం పేరెంట్ వాళ్ళందరినీ పిలిచి ఈ బాలుడి నక్షత్రం కూడా ఈరోజు రోహిణి నక్షత్రంలో పుట్టాడు ఈ బాలుడు. ఈరోజు రోహిణి నక్షత్రం అయింది కనుక చక్కగా అందరినీ పిలుద్దాం, పేరెంటాళ్ళని పిలిచి పేరంటం చేద్దాం అనుకుని ఆ గోపికలను అందరినీ పిలిచింది ముచ్చటతోటి. పిలిచేసరికి వాళ్ళందరూ వచ్చారు. మంగళవాద్యాలు చక్కగా మోగుతున్నాయి. బ్రాహ్మణుల చేత వేదమంత్రాలు చదివిస్తున్నారు. చదివిస్తూ అభిషేకాలు అవి చేయించారు. బ్రాహ్మలు దీవెనలు ఇచ్చారు పిల్లవాడికి. బ్రాహ్మలు దీవెనలు ఇచ్చిన తర్వాత ఆ బ్రాహ్మలందరికీను చక్కగా వాళ్ళ దీవెనలు పొందారు. పొందిన తర్వాత ఆహార ధాన్యాలు, కొత్త బట్టలు, వాళ్ళు కావలసిన గోవుల్ని అంటే ఆవుల్ని, వాళ్ళు ఇంకా ఏమేమి కోరుకుంటే వాళ్ళ కోరికల ప్రకారం వాళ్ళు అడిగినట్లుగా వాళ్ళకి అన్ని రకాల దానాలు చేశారు. చేసిన తర్వాత బాలకృష్ణుడిని ప్రేమతోటి ఈ తల్లి ఏం చేసింది, చక్కగా పాలిచ్చి జోకొట్టి నిద్రపోగొట్టింది. నిద్రపోగొట్టి మరి వీళ్ళింటికి అందరూ వచ్చారు కదా, అందులో వృద్ధులైన దంపతులు అంటే ఈ గోపకలు గోపికలు, వృద్ధులైన వాళ్ళు అంటే పెద్ద వయసు వాళ్ళు, వాళ్ళకి చక్కగా ఆవిడ పూజలు చేస్తూ ఆ ఆనందంలో ఈ చిన్ని కృష్ణుడు పడుకున్నాడు కదా అనుకుంది ఈవిడ. అనుకుని ఆ ఆనందంలో పడిపోయి వాళ్ళతోటి కబుర్లు చెప్పుకుంటూ చక్కగా ముచ్చట్లాడుకుంటూ ఈ పిల్లవాడి కబుర్లు చెప్పుకుంటూ ఇలా కాలక్షేపం చేస్తోంది. చేస్తూ ఉంటే ఈ నిద్రపోయిన కృష్ణుడు కూడా ఎంతసేపు నిద్రపోతాడు, లేచి కూర్చుని పక్కని తల్లి ఉందేమోనని పాలు తాగుదామని తల్లిని తడువుకున్నాడు. తడువుకుంటే తల్లి పాలు ఇండ్లు అక్కడ తగలలేదు చేతికి. తగిలితే పాలు తాగుదాం అనుకున్నాడు. ఎక్కడ చేతికి ఎవళ్ళు తల్లి తగలలేదు. దాంతో వాడికి, ఆ పిల్లవాడికి కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి కాళ్ళు కొట్టుకుంటూ ఏడుస్తున్నాడు. ఆ కాళ్ళు కొట్టుకుంటూ ఏడవడంలో పక్కని ఒక బండి పెట్టుంది. ఆ బండి పెట్టుంటే ఈ కాలు చాలా సుకుమారంగా ఉంది. చక్కగా ఒక లేత చిగుళ్ళతోటున్న చెట్టు యొక్క చిగుళ్ళు, చెట్టు కొమ్మల చిగుళ్ళు ఎంత సుకుమారంగా ఉంటాయో అంత సుకుమారంగా ఉన్నాయి ఈ కాళ్ళు. ఇవేం మొరటుగా లేవు పోనీ అంటేను. వాటిల్లో ఆ కాళ్ళల్లో చక్రరేఖ, చేపరేఖ అలాంటి రేఖలు, దివ్యమైన రేఖలు కూడా ఉన్నాయి ఆ దేవుడు అదే దైవత్వం ఉన్న ఆ కృష్ణుడి పాదాల్లోను. ఆ పాదాలతో ఏం చేశాడు, ఒక్క తాపు తన్నాడు కోపం వచ్చి. వాళ్ళమ్మ మరి పక్కన లేదు కదా, పక్కన ఉంటే పాలు తాగుదాం అనుకున్నాడు, తడుముకున్నాడు. అక్కడ తల్లి పాలు ఏం దొరకలేదు. తల్లి ఎక్కడికో వెళ్ళిపోయింది అనుకున్నాడు ఏమో, మొత్తానికి కోపగించుకుని ఒక తాపు తన్నాడు. తన్నేసరికి ఈ బండి గాలిలోకి ఎగిరి బాగా పైకంటా వెళ్ళిపోయి మళ్ళీ దిబ్బుమని నేల మీద పడిపోయింది. పడిపోయి అది ముక్క చెక్కలైపోయింది. దాని ఇరుసు కమ్ములు ఉంటాయి పక్కనే, ఆ కమ్ములు చక్రాలు అన్నీ కూడా ముక్కలు ముక్కలు అయిపోయాయి. అయిపోయేసరికి ఈ గోపకులు అందరూ చూస్తున్నారు. చూస్తూ, అవురా ఇదేమిటి ఈ బండి, ఇక్కడ ఉన్న బండి అలా ఆకాశంలోకి ఎగిరిపోయింది ఏమిటి అంటే, ఈ బుల్లిబాలుడు తన్నడం అంత వాళ్ళెవరికి కనిపించలేదు. చిన్న పాదం కదా, చిన్న పాదంతో ఇతనే ఇలా అన్నాడు అనేసరికి ఆయన శక్తి అటువంటిది. ఆయన మహానుభావుడు భగవంతుడు కనుక, అది భగవత్ శక్తి కనుక వీళ్ళెవరికీ అర్థం కాదు కనుక వీళ్ళు ఆశ్చర్యపోతూ చూస్తున్నారు, ఏమిటి ఈ బండి ఆకాశంలోకి ఎగిరిపోయింది, కింద పడిపోయి ముక్క ముక్కలైపోయింది, ఏంటి ఇలా జరిగింది, ఎందుకు జరిగింది ఇలాగా, ఏమైపోతోంది అని చెప్పి ఆశ్చర్యంలో అలా మునిగిపోయినారు. ఈ లోపులో అక్కడ ఆ బండిలో ఉన్న మధుర పదార్థాలన్నీ వచ్చిన చుట్టాలందరికీ, ఆ స్నేహితులకి అందరినీ పిలుచుకుంది కదా మరి ఈవిడ యశోద. ఆ వాళ్ళందరికీ పెడదామని చెప్పి చూసుకుంటే అవన్నీ నేలపాలైపోయాయి. అందులో ఉన్న మధుర పదార్థాలు అంటే తీపి పదార్థాలు అన్నమాట. తీపి మిఠాయిలు అవన్నీ కూడా నేలపాలైపోయాయి. అవి చూశారు నందుడును యశోదాను. చూసి ఆశ్చర్యము, భయము, బాధ అన్నీ చుట్టుముట్టేశాయి. అక్కడ ఉన్న గోపకులు, గోపికలు వీళ్ళందరూ కూడా నివ్వెరపోయి చూస్తున్నారు. ఏమిటి, ఏం జరుగుతోంది అంటే, అంతకుముందే కదా మరి పూతననే రాక్షసి పెద్ద కళేబరంతో, ఓ కొండంత కళేబరంతో చచ్చిపడి ఉంది అక్కడ. అంచేత మళ్ళీ ఏం జరుగుతోందో అర్థం కాలేదు వాళ్ళకి. అర్థం కాక వాళ్ళు నివ్వెరపోయి ఆశ్చర్యంతో అలా ఉండిపోయారు. ఆ ఆశ్చర్యంలో తేరుకోవటం లేదు ఇంకాను. తేరుకోకుండా ఏం జరుగుతుందో అర్థం కాక వాళ్ళు ఈ పండుగ చేసుకుంటున్నారు అన్న మాట మర్చిపోయారు. మర్చిపోయి ఈ భయంతో బిక్కచచ్చిపోయి అలాగ బిగుసుకుపోయి ఉన్నారు. బిగుసుకుపోయి ఉంటే ఈ లోపులోను ఈ బండి వాళ్ళు అనుకుంటున్నారనమాట, బండి తనంతట తాను ఆకాశంలో కంటా ఎగరలేదు కదా, దానికి ఎగిరే శక్తి లేదు కదా బండికి. పోనీ పక్కన ఎవరైనా ఉన్నారా అంటే పక్కన ఈ చంటి పిల్లాడు పడుకుని ఉన్నాడు మంచం మీద. ఈ పిల్లాడు చూస్తే ఇంకా చిన్న పిల్లాడు, చిన్న బాబు. వీడికి అంత బండిని ఆకాశంలో కంట అంత పైకంట తన్నగలిగిన శక్తి గలవాడు కాదు కదా, చంటి పిల్లవాడు కదా. అంచేత ఈ పిల్లవాడి వల్ల జరగలేదు, దాని అంతటా అది బండి ఎగరలేదు. మరి ఏం జరిగింది, ఎందుకు ఇలా ఆకాశంలోకి ఎగిరిపోయింది, మళ్ళీ వచ్చి నేల మీద పడిపోయి ముక్క ముక్కలైపోయింది, ఏమిటి విచిత్రం అని చెప్పి వాళ్ళు అర్థం కాక అలా కింద మీద పడిపోతున్నారు. ఏమిటో ఎన్ని విధాలు ఆలోచించినా వాళ్ళకి వాళ్ళ బుర్రకేం తట్టలేదు, ఏం జరుగుతోందో తెలియటం లేదు. ఇలా చర్చించుకుంటూ ఉంటే అక్కడే కొంతమంది పిల్లలు ఈ చిన్న పాపడు ఎక్కడైతే పడుకుని ఉన్నాడో పక్క మీద అక్కడ ఆడుకుంటున్నారు కొంతమంది చిన్న చిన్న పిల్లలు. వాళ్ళు ఆడుకుంటున్న పిల్లలు అన్నారు, కాదండి మీరు అలా ఆలోచిస్తున్నారు కానీ ఈ పిల్లవాడికి మెళుకు వచ్చింది, పాలకోసానని కాసేపు ఏడ్చాడు, ఏడిస్తే వాళ్ళ అమ్మ ఎవరు రాలేదు, దాంతో ఆ కాళ్ళు కొట్టుకుంటూ ఏడ్చాడు. ఆ కాళ్ళు కొట్టుకోవడంలో కాలు వెళ్ళి బండికి తగిలింది, బండికి తగలడంలో ఆ బండి పైకి ఎగిరిపోయింది, అంతకంటే ఏం లేదు, అది జరిగింది అని చెప్పారు వీళ్ళు ఈ పిల్లలు. చెప్పేసరికి వాళ్ళకి ఆశ్చర్యం వేసింది. ఈ పిల్లల మాటలు విని ఆ పెద్ద యశోద, నందుడు వీళ్ళు ఇంకా ఆ గోపకులు గోపికలు వీళ్ళందరూ అనుకున్నారు కదా, ఇదేమిటి ఈ పిల్లలు ఇలా మాట్లాడుతున్నారు, ఈ చంటి పిల్లాడు పాలకోసాన ఏడుస్తూ కాలుతోటి కాళ్ళు కొట్టుకుంటూ ఏడ్చాడా, ఆ కాలు వెళ్ళి బండికి తగిలి అంత ఎత్తుగా ఎగిరిపోయిందా, ఇది ఏ లోకంలోనైనా ఇలాంటి వింత జరుగుతుందా అసలు, ఇది చెప్తే నమ్మశక్యంగా ఉందా, ఏమిటి పిల్లలు ఇలా చెప్తున్నారు, వీళ్ళు అబద్ధాలు ఆడుతున్నారేమో అనుకున్నారు. లేకపోతే ఏమైనా విశేషం ఏమైనా ఉందా, ఏమైనా మాయ జరుగుతోందా ఇక్కడ, అంతులేని మాయ మనకు తెలియని మాయ ఏమైనా జరుగుతోందా అని ఆశ్చర్యపోతూ అలా నిశ్చేష్టులైపోయి ఏం చెయ్యాలో వాళ్ళ మనసుకి తోచక అలా నిలబడిపోయి ఉన్నారు. అప్పుడు ఈ కృష్ణుడు ఏడుస్తున్నాడు. ఏడుస్తూ ఉంటే గబగబా వాళ్ళమ్మ పరిగెత్తుకుని వచ్చి, నాయన ఏడుస్తున్నావా, ఏడవకు తండ్రి, అలసిపోయావా, నిద్రపోయి చాలాసేపు అయిపోయింది కదా, ఆకలేస్తోందా నాన్న, మా మంచి తండ్రివి కదా నువ్వు, ఏడుపు మానేసేయి నాన్న, నువ్వు చక్కగా పకపక నవ్వాలి, పాలు తాగు, నేను పాలిస్తాందా అని చెప్పి ఒళ్ళో పడుకోబెట్టుకుని చక్కగా కడుపు నిండా పాలిచ్చి, నాకు అన్నయ్యవు కదూ, చక్కగా పాలు తాగేసి నవ్వు అమ్మ, కిలకిలా నవ్వు, నువ్వు నవ్వుతుంటే ఎంత అందంగా ఉంటుందోను అని ఈ యశోద ఆ కృష్ణుణ్ణి ఇలా ముద్దు చేస్తోంది. సరే, ఇలా జరిగిందని చెప్పి ఈ వార్త ఊరు ఊరందరికీ తెలిసిపోయింది. తెలిసిపోయి అక్కడ ఉన్న వృద్ధులు, ఆ ఊళ్ళో ఉన్న వృద్ధ గోపకులు వచ్చి, ఈ బాలుడికి బాలగ్రహం ఏదో పట్టు ఉంటుంది, అంచేతే ఆ కాలు తగిలేసరికి అలాగ బండి ఎగిరిందేమో ఒకవేళ, అంచేత మనం రక్ష పెడదాం ఇతనికి అని చెప్పి ఆ బాలగ్రహం పోవడానికి శాంతులేవో చేసి వాళ్ళు రక్ష పెట్టి చేశారు. బ్రాహ్మలు వచ్చారు. బ్రాహ్మలు వచ్చి వాళ్ళేమోను వేద మంత్రాలు చదువుతూ పెరుగు, దర్భలు, అక్షతలతోటి వాళ్ళు హోమాలు చేశారు. ఈ నందుడు ఏం చేశాడు, ఋగ్వేదం, సామవేదం, అథర్వణ వేదం ఆ మంత్రాలను చదివించి బాలుడికి అభిషేచనాలు, బ్రాహ్మల చేత స్వస్తి వచనాలు, పుణ్యాహవచనం ఇవన్నీ చేయించాడు ఆయన నందుడు. చేయించి ఇవన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళకి బ్రాహ్మలకి చక్కగా ఆ అలంకరించిన గోవుల్ని, వస్త్రాలని అన్నింటినీ దానంగా ఇచ్చి వాళ్ళని సంతృప్తిపరిచి పంపించేశాడు. పంపించేస్తే వాళ్ళు ఇచ్చిన ఆశీర్వచనాలని తలుచుకుని ఈ నందుడు, ఈ యశోద చాలా ఆనందంగా ఉన్నారు. అమ్మయ్య, ఇక్కడికి ఈ పేడ వదిలింది అనుకున్నారు. ఎందుకు అలా జరిగిందో తెలియలేదు మొత్తానికి, కానీ ఇక్కడికి ఈ పేడ అయిపోయింది అనుకున్నారు. అనుకుని అప్పుడు ఇలా చెప్పాడు, పరీక్షిత్ మహారాజా ఇలా జరిగిందని చెప్పి శుకయోగి కథలు చెప్తున్నాడు అనమాట ఆయనకి. ఆయన అడిగాడు కదా, నాకు 7 రోజులే ఇంకా నా జీవితం, నాకు ముని బాలుడి శాపం ఉంది, అందుకోసానని ఈ 7 రోజులు నాకు ఈ భగవంతుడైన ఈ విష్ణువు కథలే చెప్పు, చెప్తే నేను పుణ్యలోకాలకి వెడతాను అని చెప్పి అడిగాడు. అందుకని ఇలా ఈ కృష్ణుడి కథలన్నీ, విష్ణువు కథలన్నీ చెప్తున్నాడు అన్నమాట ఆ శుకయోగి పరీక్షిత్ మహారాజుకి. అప్పుడు మళ్ళీ చెప్తున్నాడు, ఓ పరీక్షిత్ మహారాజా, ఇది ఇలా జరిగింది, అయిపోయింది ఇక్కడికి. ఈ యశోద ఒక రోజుని తన తొడ మీద కూర్చోబెట్టుకుంది పిల్లవాడిని. కూర్చోబెట్టుకుని వాడికి చక్కగా వాడిని ముద్దులెట్టుకుంటూ ఆ పిల్లవాడిని ఒళ్ళంతా నిమురుతూ ప్రేమతోటి ఒళ్ళో కూర్చోబెట్టుకుంది కదా. ఈ లోపులో ఈ పిల్లవాడు కొండలా బరువెక్కిపోయాడు. కొండలా బరువెక్కిపోయేసరికి ఈవిడికి ఏం చెయ్యాలో తెలియలేదు. కాలంత కాలి మీద ఒక కొండరాయి పెట్టినట్టుగా అంత బరువు అయిపోయాడు ఈ పిల్లాడు. ఏమిటి ఇంత బరువు ఎక్కిపోయాడు చంటి పిల్లాడు, ఏం జరుగుతోంది అని ఆలోచిస్తోంది. ఆలోచిస్తూ ఏం చేసింది, ఈ బాగా బరువుగా ఉన్న పిల్లాడిని గమ్మున దింపేసి నేల మీద పడుకోబెట్టేసింది. నేల మీద పడుకోబెట్టేసి ఈ విచిత్రానికి ఏమిటో ఈ పిల్లాడు ఎంత బరువు ఎక్కిపోయాడని చెప్పి ఆ విచిత్రానికి చాలా భయపడిపోతుంది. భయపడిపోతూ ఇది మళ్ళీ ఇంకో తృణావర్తుడు అనే కథ అన్నమాట. తర్వాత విందురు కానీ. జై శ్రీరామ్.